Namaste.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. S J S D Poonam tobacco Bazaar, Sumit and Poonam. మనకి పూనం అందరికీ పరిచయమే. నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, చిన్న శారీస్ అంటే మంచి బడ్జెట్లో ఒక ఐదు వేల రూపాయల లోపల చక్కటి పార్టీ వేర్ శారీస్ కానీ, డైలీ వేర్ చీరలు కానీ ఈ మధ్యకాలంలో మనం ఎక్కడా చూడట్లే. ఎంతసేపు పట్టు ప్యూర్లో వాటిలో ఎక్కువ ఉంటున్నాయి, నాకు దొరకట్లేదు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్స్లో కూడా మంచి క్వాలిటీ దొరకట్లేదు. ఉంటున్నాయి చిన్నవని చూసుకుంటే కొన్ని కొన్ని షాప్స్లో అంత క్వాలిటీ బాగుండట్లే. అలా చాలా హెడేక్ కింద ఉంటుంది. ఇంక దానికంటే బెటర్ మనం పూనం దగ్గరికి వచ్చేస్తాయి. ఎందుకంటే ఇటువంటి డిజైనర్ శారీస్ వీరు బెస్ట్ క్వాలిటీ ఇస్తారు. హోల్సేల్ వారందరూ కూడా ఇప్పటికీ మన వాళ్ళు చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. అలాగే రీటైల్ కూడా ఒక్కటి కావాలన్నా కూడా వీళ్ళు శారీస్ ఇస్తారు. సో అటువంటి శారీస్నే నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. హాయ్ పూనం.
Hello ma, namaste.
hi అమ్మా. Price ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
It is all five thousand five hundred below sarees ma.
అంతే.
Hmm.
ఓ చాలా బాగున్నాయి.
Budget friendly sarees, good quality sarees and fast selling sarees.
చక్కగా మనకి ఏంటంటే చిన్న చిన్న పార్టీస్ కడి చూడండి ఎంత బాగుందో. ఇలాంటి ఎన్నో డిజైనర్ శారీస్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. First orange colour, beautiful sari, <laughs>
Yes ma, most trending crazy color. <laughs> And this beautiful Kota silk ma, pure Manipuri Kota silk saree.
Kota silk. Oh cloth కూడా బహుత్ వచ్చా cloth,
Yes, yes ma, pure quality cloth, very beautiful. And this satin border with this beautiful weaving.
చాలా బాగుంది.
Small, small pallu.
ప్లస్ మనకి చక్కగా మణిపూరి కోట బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది.
This blouse. This is the blouse ma.
Oh sorry, ఇది blouse Small బుట్టితోటి హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఇట్లా వచ్చింది.
This is the blouse, small booty border blouse. Yes ma, self color blouse.
Oh
This is only one color we have right now ma, but we have, we are getting stock in colors.
అచ్చా,
Okay, its price is five thousand two hundred fifty.
Five thousand two ఫిఫ్టీలో మనకు ఉందండి మణిపురి కోటా శారీ. ఎంత బాగుందో, పార్టీ వేర్ శారీ. ఇది ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
Yes ma, part small part. Yes ma.
So
Next is one more design in Manipuri silk kota ma. This is beautiful satin border with Meena zari weaving.
Meena, okay.
And all over also the small booties are there. This short pallu and self chinna.
Blouse కూడా మనకి చక్క చిన్న బుట్టితోటి ఇట్లా బ్లౌజ్. క్లాత్ బాగుంది.
Yes ma, super cloth and customers liking this cloth ma.
అవును.
Continuously we are selling since four months.
Oh అచ్చా, బాగుందండి ఇది.
High demand saree.
మనం కూడా కట్టుకోవచ్చు, అంతగా ట్రాన్స్పరెంట్ లేదు. మనం సిల్క్ కోటా కడతాం కదా, సేమ్ అందులోనే మనకి సాటిన్ బార్డర్ తోటి మీనాకారి వీవింగ్ వచ్చింది.
Uh, silk coat.
మణిపురి కోట Colours, ఇది బాగుంది, orange colour,
These are the colors ma. Beautiful orange. This brown is next trending color ma. After orange, this will be the craze color.
Craze brown కూడా చాలా బాగుంది, ఎవరికైనా సెట్ అవుతుందండి.
Beautiful brown color. This beautiful red color and purple color.
ఇది కూడా చాలా బాగుంది.
This is the
ఇది అసలు కదా, five colours super saris.
Yes ma.
<laughs> Manipuri Kota మనకేమో మీనాకారి వీవింగ్ తోటి వచ్చిందండి. క్లాత్ చాలా బాగుంది, మంచిగా ఉంది. సాటిన్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా చక్కగా చిన్న బుట్టితోటి వచ్చింది.
Yes. Price is
fabric quality first మనకి ఫ్యాబ్రిక్ అంటే అసలు ఎంత బాగుందంటే చీర. మీకు నచ్చితే హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Five thousand
it is uh, four thousand eight fifty ma.
అచ్చా four thousand eight fifty saris ఇవి.
Yes. This is one more design in Kota silk ma.
Same fabric, Oh
Very beautiful leaf design ma with double zari.
Classy collection కదా.
Yes.
<laughs>
Sober sari, beautiful rich pallu and self color blouse will be there ma.
చక్కగా మనకి బ్లౌజ్ ఎలా వచ్చిందండి, హ్యాండ్స్ కూడా మంచి జరీ వచ్చింది.
Yes, beautiful blouse.
ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది తీసుకోవచ్చు. ఒకవేళ మీనాకారీలు వద్దు అనుకుంటే ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
Yes ma, plain zari weaving sari. And this also, its price is four thousand ma.
కిత్నా price?
And
Four thousand అంటండి. ఎంత బాగుందో మణిపూరి సిల్క్.
these are the colors ma.
Oh cloth బాగుంది చాలా, అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది.
Yes ma. In this all designs ma, we have forty to fifty saris ready in the store. Any color you want, we can get dye also.
అసలు ఈ Manipuri కోట అయితే సూపర్ అండి శారీ. కట్టుకున్నా కూడా మంచి పార్టీ వేర్ శారీ. మనకి సిల్క్ కోట లాగా లైట్ వెయిట్ ఉంటుంది.
Yes.
Plain blouse వస్తుంది. కావాలంటే కాంట్రాస్ట్ కూడా మీరు వేసుకుని highlight చేసుకోవచ్చు.
Yes, yes. Next is one more beautiful fabric ma. This is Russian silk fabric ma.
Same fabric. అచ్చా, Russian silk
And this beautiful meena border. You can see this, this border and pallu.
Meena work, చక్కగా మంచి colour combination.
Yes ma. Pallu is also very beautiful pallu ma.
పళ్ళు
Zari and meena weaving with this contrast color blouse.
Border.
In this also we have beautiful color chart range.
అచ్చా, Russian సిల్క్లో మనకి ఇది ఎలా వచ్చిందంటే ఎవరైనా కట్టచ్చండి. మనం హాయిగా మనం కూడా కట్టుకోవచ్చు. సిల్క్ చీరలు అలవాటు ఉన్న వాళ్ళం. చిన్న బుట్టి, తర్వాత బార్డర్ రెండు వైపులా కూడా మీనాకారితోటి బెనారసీ బార్డర్. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది వచ్చి దానికి చక్కగా హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది.
Colors are also very different color chart range ma in this.
మొత్తం మనకి ఇందులో ఏంటంటే సెవెన్ కలర్స్ వరకు ఉన్నాయి.
Yes ma.
So మీకు ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. సింగిల్గా ఒక్క శారీ అయినా కొనుక్కోవచ్చు, లేదు హోల్సేల్గా కావాలంటే మీరు ఎన్నైనా తీసుకోవచ్చు.
Price is three thousand five hundred ma.
అంతే, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా best price.
This one more very highlight design ma.
wow, ఎంత బాగుంది కదా, beautiful sari.
Very beautiful design ma. <laughs> Like pure uh, Banaras katan sari it is with multi-meena thread and beautiful zari weaving.
అసలు ఎంత బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
Beautiful creeper design ma.
ఎక్కడ trans
With this very exclusive contrast border and pallu.
Okay,
Very fine zari weaving ma'am.
Zari Quality బాగుంది, మంచి జరీ ఇచ్చారు.
Blouse. Yes.
నేను అసలు ప్యూర్ అనుకున్నానండి.
Yes.
ఎంత బాగుందో sari, Design కూడా చాలా బాగుంది.
This is a blouse, contrast blouse.
బెనారసీ బార్డర్, బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
Yes. Colors are also very unique ma in this. This is very beautiful color.
Peacock blue,
Yes, ma. This So beautiful orange.
Orange అయితే చాలా చాలా బాగుందండి.
This green is also,
దీనికి మీనాకారి వీవింగ్ వలన హైలైట్ అవుతారు. అసలు ఈ వైలెట్ కలర్ కానీ లేదంటే ఇది కానీ ఇవి తీసుకుంటే డైరెక్ట్ ఫంక్షన్ కట్టేసుకోవచ్చు, అంత బాగుంది.
yes ma, easy.
కిత్నా Price?
Price is three thousand four fifty ma'am.
హాయిగా ఉంది చక్కగా. బెస్ట్ ప్రైస్ అంటే త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలా ఉంది. మనం నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. Next sari
Next is this beautiful silk saree ma, uh, raw mango silk saree, budget friendly saree.
అవును, Plus blouse కూడా మనకి ఫుల్ బ్రొకెట్ తోటి వచ్చింది.
Beautiful.
ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్న శారీస్.
Yes ma'am, heavy brocade. Yes ma'am, fast moving sarees with this double zari buta, very beautiful contrast border pallu, and price is twenty-six fifty ma, two thousand six fifty.
ఎంత? <laughs> చాలా బాగుందండి.
<laughs>
ఇది త్రీ థౌజండ్ చేంజ్ పైన ఉంటున్నాయి. మనకి ఇక్కడ హోల్సేల్ ధరలో two thousand six fifty K వస్తున్నాయి. గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి, మనం కట్టుకోవచ్చు కూడా అండి. చాలా బెస్ట్ ప్రైస్. ఇవి కూడా మీరు చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఇదే ప్యూర్కి వెళ్తే ఎయిట్ థౌజండ్, ఇంకా ప్యూర్కి వెళ్తే ట్వెల్వ్ థౌజండ్, ఇంకా బాగా వెళ్ళాలంటే సిక్స్టీన్ అలా ఉంటున్నాయి.
Color chart
కానీ హాయిగా బడ్జెట్ రేంజ్లో క్లాత్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది క్లాత్.
చాలా బాగుంది.
ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఒక్కటైనా కూడా కొనుక్కోవచ్చు.
Next is this again one more Russian silk saree ma, beautiful meena concept, fancy concept saree, open border concept with this short pallu and small booties all over, with total figure and floral weaving ma.
Russian silk చాలా బాగుంది. Blouse కూడా మనకి ఇట్లా వస్తుందండి. సారీ, ఇలా వస్తుంది బ్లౌజ్.
Blouse,
చిన్న మీనాకారి బుట్టితోటి మనకి ఇలా వస్తుంది హ్యాండ్స్కి.
beautiful blouse ma, self color blouse.
Cloth కూడా బాగుంది, మంచిగా ఉంది క్లాత్ కూడా.
Price is thirty-two fifty ma'am, and these are the
thirty two fifty మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో.
red, lavender and orange.
చాలా రీజనబుల్గా అన్నీ కూడా. ఒక మనం ఫస్ట్ చూసిన అస్సాం సిల్క్ కాదు,
Yes ma, Assam silk, tussar silk,
tussar silk అట్లా. అవి ఒక్కటి కొంచెం మనకి కొద్దిగా కోట. First sari first sari
Kota, Kota, Manipuri silk Kota ma'am.
Manipuri silk అదొక్కటి మనకి ఫోర్ ఆ రేంజ్లో ఉన్నాయి, ఫోర్ టు ఫైవ్ ఆ రేంజ్లో ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా బడ్జెట్లో వస్తున్నాయి.
Yes ma, again all budget friendly saree.
చాలా బాగుంది. అది ఎక్సలెంట్ అండి శారీ, చాలా బాగున్నాయి అవి.
Again this is most crazy trending saree ma, with the orange and this purple borders. This combination is very rare and exclusive.
Plus cloth కూడా మంచిగా ఉందండి.
Yes ma, Russian silk cloth and totally figure weaving ma, neat figure weaving is there totally.
figure
Rich pallu and contrast color blouse.
చక్కగా ఎట్లా blouse ఎంత బాగుందో శారీ, quality బాగుంది.
This, this is blouse ma. Yes, very good quality ma. In this we have
లోపల చక్కగా మనకి జరీ కూడా నీట్గా ఉంటుందండి.
multiple pieces will be ready in the store ma.
wow <laughs> ఎంత బాగున్నాయి. మీరు ఏదైనా గ్రూప్గా అనుకున్నా, పెళ్ళిళ్ళలో ఏదైనా ఒక ఈవెంట్లో కట్టుకోవాలనుకున్నా కూడా మీరు ఇవి ప్లాన్ చేసుకోవచ్చు.
Yes ma, three thousand is the price range ma.
అచ్చా, three thousand best price.
Yes,
Gifting పర్పస్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
yes. This is again one more beautiful design ma, with this flower, flower concept and this rich pallu, contrast borders. Blouse will also be contrast, and this also we have multiple, multiple pieces ready in the Store.
Okay, చక్కగా ఇలా వస్తుంది blouse. ఇవి కూడా అంతేనండి, బార్డర్లో జాల్ డిజైన్లా ఇచ్చారు.
Yes, ma'am.
ఇవి కూడా మీకు ఎన్ని కావాలన్నా ఆరెంజ్ ఇప్పుడు ప్రస్తుతం ఫ్యాషన్ కదా, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
Yes, ma'am.
మీరు హాయిగా మీ ఈవెంట్ని బట్టి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Its price is also three thousand, ma'am.
Three thousand
Next is one more beautiful design in this Russian silk, ma'am.
same fabric.
Yes, ma'am.
Okay, same fabric మనకి ఇది ఒక మరొక డిజైన్ అండి.
Beautiful sari.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
Blouse, self color blouse, beautiful jharna style border pallu with figure design.
అవును,
In this we have
ఇందులో రెడ్ అండ్ ఆరెంజ్ వస్తుంది అనుకుంటా కదా, two shades.
two shades are there, ma'am. Two shades and multiple pieces will be there. Its price is three thousand two hundred fifty, ma'am.
Three thousand two ఫిఫ్టీలో రష్యన్ సిల్క్ చక్కగా బెనారసీ బార్డరు వీవింగ్ తోటి వచ్చిందండి, మీనాకారి వీవింగ్.
Fancy concept.
ఇవి కూడా అంతే, మీరు కావాలంటే ఎక్కువ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
This is again one more beautiful design in Russian silk, ma'am, with this peacock concept. Beautiful silver gold zari, meena touch and rich pallu and border, self color blouse.
Self colour
This also we have multiple pieces in store, ma'am. And prices?
same మనకి ఇదే కలర్ ఇదే డిజైన్లో మీకు ఎన్ని కావాలన్నా కూడా వీళ్ళ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయండి.
Yes, ma'am.
అలాగే మంచి శారీస్ అన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
Starting price five hundred లో ఉన్నాయి ma'am.
Five hundred wholesale, wholesale five hundred నుంచి స్టార్ట్ అవుతాయి.
Basic sarees, yes ma'am.
And
And fifteen up to fifteen thousand
fifteen వరకు కూడా. అసలు డిజైనర్ శారీస్ అయితే వర్క్ శారీస్ ఇవన్నీ కూడా మీకు మార్కెట్ కంటే కూడా చాలా తక్కువకు వస్తాయి. ఎందుకంటే ఇది Wholesale store కాబట్టి బెస్ట్ ప్రైస్లో వస్తాయి. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది క్వాలిటీ కూడా ఎంత బాగుందో. ప్రతి చీర క్వాలిటీ బాగుందండి. శారీ బిజినెస్ వారు మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి క్వాలిటీ ఉన్నవి తీసుకెళ్ళండి, మంచి ప్రైస్లో ఇవ్వండి, మీకు మళ్ళీ మళ్ళీ కనెక్ట్ అవుతూనే ఉంటారు. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. రాలేమని అనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. కిత్నా?
Its price is thirty-two fifty, ma'am.
Thirty two fifty. ఇది మనకి అచ్చా ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి ఈ ఆరెంజ్లో.
Next, next we'll show more designs, ma'am.
మూడు వేల రెండు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. బడ్జెట్ రేంజ్లో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఈ మధ్యకాలంలో మనం బడ్జెట్ రేంజ్లో ఇంత డిజైనర్ శారీస్ ఎక్కడా చూపించలేదు. ఏ చీరకు ఆ చీర. అందుకే నేను పూనం అడగడం, పూనం రమ్మనడం వెంటనే చేయటం జరిగిందండి. ఎందుకంటే నాకే అనిపించింది, అరే ఒక మూడు వేల్లో నాకు దగ్గర లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్న చీరలు చూస్తే అన్ని ప్యూర్లు పెద్ద చీరలు అయిపోయాయి. అసలు ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయో. నాకు ఫస్ట్లో చూసిన మణిపూరి కోట అయితే Check అంత సూపర్గా ఉందండి మణిపూరి కోట, చాలా బాగుంది.
Super. <laughs> Yes, ma'am.
నాకైతే జామ్దాని అంటే మనకి మీనాకారి వీవింగ్ కంటే కూడా గోల్డ్ బుటీస్ వచ్చింది అయితే చాలా బాగా నచ్చింది. మీకు కూడా కావాలంటే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని బడ్జెట్ రేంజ్ హాయిగా ఉన్నాయి శారీస్. మీ ఇష్టం, ఒకటికి రెండు అంటే జాబ్ చేసేవారికి ఎవరికి ఎలా కావాలి అన్నట్టుగా సెలెక్ట్ చేసి పెట్టాము. ఇక మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
It, it was my wish to introduce Silkota saree through your page, ma'am. <laughs>
అవునా? Okay okay. Insta page
No, through your channel, ma'am.
మా ఛానల్లోనేనా?
Showing Silkota, Kota sarees.
oh <laughs> మనకే పరిచయం. అసలు సూపర్ అంటే ఆ చీరలు అయితే. నేను లాస్ట్లో మళ్ళీ రీల్లో కూడా చూపిస్తాను, మీరు చూసుకోండి. అంటే ఏం చీరలు అని కన్ఫ్యూజ్ అవ్వచ్చు, నేను అవి మళ్ళీ రీల్ కూడా పెడతాను. బాగున్నాయి, మన మిడిల్ ఏజ్ వాళ్ళకైతే సూపర్ శారీస్ అండి అవి. పిల్లలు కూడా కట్టచ్చు, అందరూ కట్టచ్చు. అసలు ఈ వీడియోలో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్, అంతకుముందు వీడియో కూడా అన్నీ బడ్జెట్ రేంజ్.
Yes.
హాయిగా చక్కగా నాలుగైదు చీరలు అలా కొనుక్కోవచ్చు అండి, ఒక్కొక్క అకేషన్కి కట్టుకోవచ్చు. ఇప్పుడు చూసే చీర కూడా బాందినితోటి ఉంది.
Yes, ma'am. Beautiful. This is raw mango pattu fabric, ma, with zari weaving concept and this hand leheria. This is all totally hand leheria saree, hand dye saree.
అచ్చా, లెహరియా. Okay, అంటే ఫస్ట్ టైం పాలిషింగ్ చేయించాలా? no అవసరం.
No, ma, no, no requirement.
Okay, ఈ ప్లెయిన్ బ్లౌ బ్లౌజ్ అండి, మనకి సెల్ఫ్ ఎంబోజ్ బుటీస్ వచ్చి అలా వచ్చింది.
Yes, ma. Self jacquard. Yes.
చాలా బాగుంది ఈ శారీ.
Beautiful fancy pallu is there, ma.
Oh,
Small round buttas. These are the colors. Price is forty-six fifty, ma'am.
ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా బాందని హ్యాండ్ వచ్చిందండి, లెహరియా డిజైన్ లాగా హ్యాండ్ చేశారు.
Yes.
ఆ తర్వాత ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ చాలా బాగుంది.
Yes, ma. Very soft falling fabric.
మనం pure Silk like కడతాం కదా, Same ఆ ఫ్యాబ్రిక్లా ఉండి చాలా బాగుంది.
Yes, ma'am.
ఎవరైనా కట్టచ్చు. ఇందులో మొత్తం మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి
Four colors ఉన్నాయి, ma. Next is this chinon fabric. Very highlight design. Very exclusive and new design, ma. With a lotus, lotus concept, multi-meena thread weaving and this small lace.
కదా, చాలా బాగుంది. బాగుంది. చక్క పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు, కొంచెం Jamdani weaving స్టైల్గా ఇచ్చారు.
Very beautiful, ma. Yes.
దీని highlight blouse, Colour meenakari లాగా చక్క బుటీ వచ్చిందండి.
Self color blouse. Small booties.
సూపర్ ఉంది శారీ కూడా, fabric బాగుంది first of all.
Price is five thousand two hundred fifty, ma'am.
అచ్చా, five thousand two fifty.
two fifty. Weight is also very lightweight saree.
Light weight plus cloth కూడా చాలా బాగుంది. పిల్లలకి మంచి పార్టీ వేర్లు కావాలి, మ్యారేజ్ అయ్యి కొంచెం పిల్లలు ఒక టెన్త్ చదువుతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటాయండి ఈ శారీస్.
Yes, ma'am. Newlywed. Very beautiful it will look.
బా, pink super, pink beautiful pink అండి, ఎంత బాగుందో శారీ.
Very nice.
నాకైతే బాగా నచ్చింది. చినాన్ వచ్చింది, చినాన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఇదంతా కూడా best quality fabric,
Yes, ma. Fabric is very good.
చాలా బాగుంది. మంచి డిజైనర్ శారీ. బ్లౌజ్ కూడా చక్కగా ఇలా చిన్న బుట్టితోటి బ్లౌజ్ వచ్చిందండి.
These are the color chart, ma. Totally ten colors are there.
Colour chart. So ఇందులో మీకు ఏ కలర్ కావాలన్నా మీరు వీడియో కాల్లో కూడా చూసి తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. పూనం ఏంటంటే మన ప్రైస్ చెప్పేస్తున్నారు కాబట్టి హాయిగా రీటైల్ వాళ్ళు కూడా చక్కగా కొనుక్కోవచ్చు.
Yes, ma. Next is this beautiful organza silk saree, ma. Very beautiful saree with this bird weaving concept, double zari, totally silver and gold zari and very exclusive concept, ma.
double zari. అచ్చా, చక్కగా వీవింగ్ కూడా అలా అందంగా వచ్చింది.
Yes.
Colour బాగుంది, చిన్న zari border, contrast blouse.
Blouse is contrast blouse, ma.
Beautiful sari అండి, ఎంత బాగుందో.
Beautiful saree.
వినాయక చవితికి సరదాగా ఒకటి కొనుక్కుని అలా పండగ రోజున కట్టుకోవచ్చు, అంత బాగుంది.
<laughs> Yes, ma. And these are the colors, ma.
నేను కొంచెం వచ్చేదేదో శ్రావణ మాసం రాగానే వచ్చేస్తుంటే బాగుండేది. మన సబ్స్క్రైబర్లు four four Fridays four saris, ఎందుకంటే బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి కదా.
<laughs> Yes, ma.
మనకి పదిహేను వందల యాభై రూపాయల నుంచి కూడా శారీస్ ఉన్నాయి. సో ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో తీసుకునేవాళ్ళం.
This price is thirty-two fifty, ma'am.
Thirty to fifty. ఇది కూడా బాగుందండి.
Lightweight, beautiful saree.
ఇంకా fabric వీళ్ళ దగ్గర చూసుకోక్కర్లేదు, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది.
Next is,
మీకు నచ్చాల్సిందల్లా colours.
next is this mashru silk fabric ma.
మస్తు వస్తుంది. బ్యూటిఫుల్ శారీ కదా.
Yes. Parties, for small party parties it is good. Beautiful meena weaving. This border is also very beautiful.
అవును, చక్క బార్డర్.
Rich pallu. Hmm.
అవును, బార్డర్ మంచిగా ఇచ్చారంటే మీనాకారి వీవింగ్ తోటి. ఇది బ్లౌజ్ వస్తుంది. మంచి పాట.
Color chart.
బో, ఈ బ్లూ ఎక్కడికో వెళ్ళిపోతుందండి, ఎంత బాగుందో బ్లూ, చాలా బాగుంది.
Hmm.
నేవీ బ్లూ, మంచి wine colour, white Orange అంటే బ్రిక్ కలర్లోకి వస్తుంది.
Wine and rust orange color. Ah, rust orange color.
So rust rust కలర్లోకి వస్తుంది.
Hmm.
సూపర్ శారీస్ అంటే కిత్నా price?
fifty-two fifty ma'am. five thousand two fifty.
Fifty to fifty. మంచిగా మంచి premium quality.
Next is this again beautiful fancy saree ma. Organza crush fabric, beautiful fabric with this hand paint. This is totally hand paint and highlighted uh, kardana work.
oh Work చేస్తారు కదా, Fabric కూడా చాలా బాగుందండి.
Yes ma'am. Yes.
పిల్లలకి ఇప్పుడు తన ఏజ్ వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగుంటుంది ఈ శారీ.
Yes ma'am. Yes, yes ma'am. For young girls it is good.
Blouse ఇలా వస్తుంది blouse.
Yes, self print blouse. Multiple pieces are there. Price is two six five zero ma'am.
అచ్చా, two six five zero best price.
Yes ma'am.
చక్కగా మంచిగా హ్యాండ్ వర్క్ వచ్చిందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆర్గంజా అయినా కానీ క్రష్ మిక్స్ అయ్యి చాలా బాగుంది క్వాలిటీ.
Yes.
ఫస్ట్ రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు పెడితే ఎంత బాగుందో క్వాలిటీ. సేమ్ ఇదే వైట్ ఉంటుంది, మీరు ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Yes ma'am. Next is this one more beautiful crush chiffon crush saree.
ఓ ఇది కూడా Fabric బాగుంది
Beautiful. Yes ma. Very soft falling fabric. This hand mirror work, totally hand mirror work, and this thread embroidery, scallop style work.
కదా, ఎంత బాగా చేస్తారు work. అలా సరదాగా పిల్లలు ఎక్కడికైనా వెళ్తే కట్టుకునేలాగా ఇది ఎంబ్రాయిడరీ చేస్తారండి, ప్రింట్ కాదు.
Yes ma, totally embroidery.
బాగుంది ఇది కూడా.
And this also we have multiple pieces ready in the store.
ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇది బ్లాక్ బ్లౌజ్ కూడా వేసుకుని హైలైట్ చేసుకోవచ్చు, లేదంటే ఇందులో ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది.
Yes ma. Price is two thousand eight fifty ma'am.
కిత్నా price? Two thousand eight fifty. ఇది కూడా చాలా బాగుంది సారీ,
Very beautiful saree.
చాలా అందంగా ఉంది. లేదంటే లెహెంగాలకు కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
One more highlight saree ma, organza crush saree. Very beautiful and rare collection saree ma.
beautiful Rare collection, చక్క patch work
With this patch work, lotus style patch work.
చాలా బాగుంది. ఎల్లో తోటి హైలైట్ చేయొచ్చండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
Yes ma'am. Yes ma'am. You can wear yellow, mustard yellow color blouse also, or this blouse. Its price is three thousand nine ninety-five ma'am.
చాలా బాగుంది. ఇది ఏంటంటే ప్యాచ్ వర్క్ తోటి క్లాస్ లుక్లో ఉందండి, చాలా బాగుంది.
Next is one more beautiful design ma. This tissue chiffon fabric, beautiful different fabric with scallop work and this elephant embroidery, highlighted work.
okay, elephant embroidery, చక్క స్కాలప్ వచ్చింది, మంచి కలర్. ఇది కూడా మనకి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
Yes ma'am. thirty-two fifty ma'am. Price is thirty-two fifty.
Thirty to fifty. ఇది కూడా మంచి పార్టీ వేర్ శారీ అండి. ఇలాంటి ఎన్నో పార్టీ వేర్ శారీస్ కూడా వీళ్ళ స్టోర్లో ఉంటాయి. వర్క్ శారీస్ అయితే Beautiful saris ఉంటాయండి.
Yes ma'am. Many are there. We are showing little bit collection, but we have huge range in work sarees.
అది ఇంకా కావాలి అని అనుకుంటే channel name
Sri Jagdamba Sari Designer ma, channel page on YouTube.
అచ్చా, Shri Jagadamba Sarees design.
Yes, on YouTube, Sri Jagdamba Sari Designer, and on Instagram, S J S D Sumit and Poonam.
So నేను అవి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నేను రెగ్యులర్ రాలేను కాబట్టి అమ్మాయి పూనం ఏంటంటే ప్రతి అప్డేట్ని up upload చేస్తూ ఉంటుంది.
Yes, ma, daily updates will be there.
సో మీరు అట్లా చూసుకుని చక్కగా మీకు ఏదైనా నచ్చినా కూడా తీసుకోవచ్చు. శారీ బిజినెస్ వారు ఒక్కసారి వారితో కాంటాక్ట్ అయిన తర్వాత మీకు ఇంకేదైనా కావాలన్నా WhatsApp గ్రూప్లో కూడా Daily updates పంపిస్తారు.
Yes, ma. Daily updates will be there, ma.
ఇది కూడా చాలా బాగుంది.
Yes. Guys, next is this beautiful tissue saree, ma.
Wow,
This is one of the rare collection, very rare collection. This is pleated point work, very trending work, and people like this work a lot.
అచ్చా అచ్చా, మంచి Party wear.
This is very exclusive work. Yes, ma.
Evening ఏదైనా బర్త్డే పార్టీస్ అవి ఉన్నప్పుడు పిల్లలు కట్టుకోవాలన్నా కూడా బాగుంటాయండి.
Yes, ma. Yes, ma.
క్లాత్ బాగుంది, మంచిగా ఉంది క్లాత్. ఇది మరీ ప్యూర్కి వెళ్ళిపోతే ఫిఫ్టీన్ ట్వంటీ కూడా ఉందండి.
Yes, ma.
So personal మనం ఫ్యాన్సీలో చూస్తున్నాం.
Yes, ma. This is seven thousand two fifty range, ma.
అచ్చా, seven thousand two ఫిఫ్టీలో మనకి టిష్యూ తోటి ఇలా Work తోటి వస్తాయి.
And these are the, yes.
క్వాలిటీ బాగుంటుంది. ఇందులోనూ తక్కువలో వస్తున్నాయి సూరత్, వాటితో వీటితో పోల్చకండి.
Hmm.
ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ. వీళ్ళ స్టోర్లో ఉన్న ఏ శారీ అయినా కూడా ప్రీమియం క్వాలిటీలో మాత్రమే ఉంటాయి. ప్రతి శారీ కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. హోల్సేల్ ధరలు నేను చెప్పేది మీకు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి. ఇంకా మనకి కూడా చాలా వరకు కూడా హోల్సేల్ వాళ్ళకి మనకి కూడా చాలా చాలా చక్కటి ప్రైజ్లోనే వాళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు ఒక్కటి కావాలన్నా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు శారీ బిజినెస్ ఉంటే మీరు ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నా కూడా స్టోర్ వారితో మీరు మాట్లాడచ్చు. ఇప్పటికీ మన సబ్స్క్రైబర్లలో ఫస్ట్ నుంచి ఇప్పటికీ కూడా చాలామంది కంటిన్యూ అవుతున్న వారే ఉన్నారు. అంటే శారీ బిజినెస్ వాళ్ళు. ఎందుకు అని అంటే క్వాలిటీ బాగుండబట్టి. ఒక్కటి మాత్రం చెప్పగలను, క్వాలిటీ బాగుంటుందండి. ఎప్పుడైనా సరే శారీ బిజినెస్లో క్వాలిటీ మెయింటైన్ చేయండి. అదేదో ఒక రెండు వందలు మూడు వందలు డిఫరెన్స్ వచ్చిందని పా మీరు మార్చేసుకోకండి. క్వాలిటీ బాగుంటే ఆటోమేటిక్గా మీకు కస్టమర్స్ అనేవాళ్ళు కూడా పెరుగుతూ ఉంటారు. ఇంకా బిజినెస్ అనేది మీకు ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. సో వీళ్ళకి సంబంధించిన కలెక్షన్ అంతా కూడా చూడాలంటే ఒకసారి మీరు వీటితో కనెక్ట్ అయితే వాట్సాప్ గ్రూపుల్లో ప్రతిరోజు కూడా శారీస్కి సంబంధించిన ఫొటోస్ అన్ని పంపించేస్తారు.
Yes, ma'am.
అలా చూసుకుని కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇక మన రీటైల్ వాళ్ళు ఏంటంటే వీడియో ద్వారా నేను చాలా శారీస్ చూపించాను, ఇంకా చాలా కూడా ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
Yes, ma'am.
ఇవాళ శారీస్ అయితే చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
Thank, thank you, ma'am.
Satisfaction అంటే ప్రైస్ చూసినా, Material చూసినా, quality
Yes, ma'am. Quality, material, and selection also, ma. Particularly each and every design are personally handpicked.
అలాగే ఉన్నాయి. హ్యాండ్ పిక్ శారీస్ లానే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా. ఇంకా నేనైతే క్వాలిటీకి నేను వీళ్ళకి పెద్దపీట వేస్తానండి. క్వాలిటీ ఎప్పుడు కూడా ఇవి ఈ ఫోర్ ఇయర్స్ నుంచి వీళ్ళతో షూట్ చేస్తున్నా. మనకి క్వాలిటీ విషయంలో ఎప్పుడు కూడా మనకి కంప్లైంట్ అనేది రాలా.
Yes, ma'am.
Quality మంచిగా ఇస్తారు. సో శారీ బిజినెస్ వాళ్ళు యూజ్ చేసుకుంటే బాగుంటుంది. మరి మన రీటైల్ వాళ్ళకి తెలుసు కాబట్టి మీరు స్టోర్ మీరు ఇలా మార్కెట్కి వచ్చినప్పుడు కూడా స్టోర్ను ఒకసారి విజిట్ చేయండి. Thank you Poonam.
Thank you so much, ma'am.
Thank you. <laughs>